ఇక స్టార్ హీరోయిన్ సమంతకు ఓ వైద్యుడైతే షాక్ ఇచ్చాడు. ఆమెపై సోషల్ మీడియా వేదికగా ఫైర్ అయ్యాడు. మరి ఏ విషయమైనా సరే తెలియకపోతే తెలియదు అని నోరు మూసుకోవాలి, అంతేగాని ఇలా అజ్ఞానాన్ని పంచుతారా అంటూ సూటిగా ప్రశ్నించాడు. ఆరోగ్యానికి సంబంధించి మీ ఇష్టం వచ్చిన విషయాలని ప్రచారం చేయొద్దు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశాడు. అలాంటి ప్రశ్నలు ఎదురైనప్పుడు తమకు తెలియదు అంటే సరిపోతుంది అంటూ హితవు పలికాడు. అసలు ఆ డాక్టర్ ఎవరు? ఎందుకు సమంతపై ఫైర్ అయ్యాడు? అసలు సమంత అంత తప్పు ఏం చేసింది? మరి సమంత ఇటీవలే ఓ పాడ్కాస్ట్లో పాల్గొంది. ఆ పాడ్కాస్ట్లో కాలేయాన్ని ఎలా శుద్ధి చేసుకోవాలి అనే అంశంపై తన అభిప్రాయాలను పంచుకుంది. లివర్ డీటాక్సిఫికేషన్ ఏం చేయాలో చెప్పుకొచ్చింది. అక్కడే ఆ డాక్టర్కి కోపం కట్టలు తెంచుకుంది. అసలు మీకు ఏం తెలుసు, మీరు ఏం చెప్తున్నారు అంటూ ఏకిపారేశాడు. కాలేయాన్ని శుద్ధి చేయడం అంటే అంశంపై సమంత తన ముప్పై మూడు మిలియన్ల ఫాలోవర్లని తప్పుదోవ పట్టిస్తుంది. అసలు ఏమి తెలియని వెల్నెస్ కోచ్లు, న్యూట్రిషియన్లను తీసుకొచ్చి ఈ పాడ్కాస్ట్లో మాట్లాడిస్తున్నారు. కేవలం ఫాలోవర్స్ ఉంటే సరిపోతుంది అన్నట్లు ఎవరిని పడితే వారిని తీసుకొస్తున్నారు. అలాంటి వారికి అసలు హ్యూమన్ బాడీ ఫంక్షన్ ఎలా అవుతుందో కూడా తెలియదు. మరి ఇమ్యూనిటీ తగ్గిపోవడం వల్ల వచ్చే వ్యాధులను కొన్ని మూలికల సహాయంతో పోగొట్టొచ్చు అంటూ చెప్తున్నారు. ఆరోగ్య ఔషధాల గురించి ఏమి తెలియకపోయినా సెలబ్రిటీలో అనే ఒక కారణంతో పాడ్కాస్ట్లు చేస్తున్నారు. మరి వెల్నెస్ కోచ్ అని చెప్పుకునే ఆ వ్యక్తికి మెడికల్ ఫీల్డ్లో కనీసం అవగాహన కూడా లేదు. మరి పాడ్కాస్ట్లో మాట్లాడే వారికి అసలు లివర్ ఎలా పనిచేస్తుందో కూడా తెలియదు. సైన్స్ గురించి ఏం తెలియని ఇద్దరు వ్యక్తులు వారి అధ్యయనాన్ని పంచుకుంటున్నారు. అతను డాండలియాన్ అనే మొక్క కాలేయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందని చెప్తున్నాడు. నేను పదేళ్లుగా లివర్ స్పెషలిస్టుగా చేస్తున్న అనుభవంతో వారి వాదనను పూర్తిగా ఖండిస్తున్నాను. డాండలియాన్ అనేది కేవలం మూత్ర విసర్జనను ప్రేరేపించేందుకు వెనుకటికి ఔషధాల్లో వాడేవాళ్ళు. అసలు డాండలియాన్ మనుషుల ఆరోగ్యానికి మంచిదే అని ఎక్కడ నిర్ధారణ కాలేదు. మరి దానివల్ల వేరే ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి అంటూ చెప్తున్నారు. కానీ దాని మీద విస్తృత స్థాయిలో పరిశోధన జరగాలి. మరి ఎలకల్లో ఇది మంచి ఫలితాలు ఇచ్చినట్లు చూపించినా సరే దాని నుంచి మనుషుల్లో ఎలాంటి ఎఫెక్ట్స్ వస్తాయి అనే విషయం పూర్తిగా తెలియదు. కాబట్టి డాండ్లియన్ మనుషులకు రికమెండ్ చేయకూడదు అంటూ ఆ లివర్ స్పెషలిస్ట్ తన ఎక్స్ కామ్ ఖాతాలో పోస్ట్ చేశాడు. ఇక ఆ డాక్టర్ తమ అభిమాన హీరోయిన్ అలా అనగానే సమంత ఫ్యాన్స్ అంత ఆగ్రహంతో రగిలిపోయారు. మరి డాండ్లియానికి సంబంధించిన సైంటిఫిక్ రిపోర్ట్స్ అంటూ స్క్రీన్ షాట్స్ చేపెట్టారు. అయితే ఫ్యాన్స్ని కూడా ఆ వైద్యుడు ఒక ఆట ఆడుకున్నాడు. ముందు మీరు మనుషుల ఎలకలా తేల్చుకోవాలి అంటూ కౌంటర్ ఇచ్చాడు. మీరు ఈ విషయాన్ని మరీ పర్సనల్గా తీసుకొని హీరోలా అయిపోవాలి అని చూడొద్దు అంటూ హితవు పలికాడు. ఇది ఫీల్డ్ కాదు, ఇది సైన్స్ అంటూ చురకలు అంటించాడు. ప్రస్తుతం ఈ liver detoxification Samantha comments, doctor counters, ఆ పాడ్కాస్ట్ వీడియో అన్ని వైరల్ అవుతున్నాయి.